అందరికీ నమస్తే అండి. రాష్ట్ర వ్యాప్తంగా సుమారుగా ఏడు లక్షల తొంభై వేల మంది వరకు దివ్యాంగ పింఛన్లు తీసుకుంటున్నారు. వాళ్ళలో వారిలో ఆరున్నర లక్షల మందికి నోటీసులు ఇచ్చాము. వాళ్ళలో సుమారుగా ఒక లక్షకు పైగా పింఛన్లు తొలగించాము, లక్షన్నర వరకు అని మంత్రి పార్థసారథి గారు నిన్న మొన్న చెప్పారు అఫీషియల్గా. సో దివ్యాంగ పింఛన్లు తొలగించామని ప్రభుత్వం గొప్పగా ప్రకటించుకుందాం. దానికి కారణం, ప్రభుత్వం చెప్తున్న కారణం ఏంటంటే వాళ్ళు అనర్హులు. వైఎస్ఆర్ కాంగ్రెస్ పార్టీ హయాంలో వికలాంగులు కాని వారికి కూడా వికలాంగత్వం చూపించి ఫేక్ సర్టిఫికేట్లు తీసుకొని వికలాంగ పింఛన్లు పొందారు. కాబట్టి ఆ అనర్హులను ఏరివేసే క్రమంలో దాదాపుగా లక్ష లక్షన్నర మందిని తీసేశాము అని ప్రభుత్వం గొప్పగా గొప్పగా గర్వంగా ప్రకటించుకుంటుంది. కానీ మీడియాలో వస్తున్న రకరకాల కథనాలు, ఈవెన్ నా దృష్టికి వచ్చిన విషయాలు ఏమిటంటే, వీళ్ళు అనర్హుల ఏరివేత అనే పేరుతో అర్హులనే చాలామందిని తొలగించేశారు. డెబ్బై శాతం మంది అర్హులు ఉన్నారు నిజంగా. వాళ్ళు తొలగించిన లక్షన్నర మందిలో సుమారుగా లక్ష పదివేల మంది అర్హులు ఉన్నారు. పింఛన్లు అందుకోవాల్సిన వాళ్ళే ఉన్నారు, అన్ని విధాల పింఛన్లకు అర్హత పొందిన వాళ్ళే ఉన్నారు. కానీ వాళ్ళే కూడా తీసేశారు. ఆ ఉదాహరణలు ఎవరు తీశారు అనేది నేను నిన్న మొన్న రెండు వీడియోలు చెప్పాను. ఈ ప్రభుత్వానికి కళ్ళున్నాయని చెప్పి మొన్న చేశాను, అండ్ నిన్న సాయంత్రం కూడా ఒక వీడియో పోస్ట్ చేశాను, మీరు చూసే ఉంటారు. సో ఇప్పుడు ఈ వీడియో దానికి అసలు కారణం ఏంటి అనేది మనం ఒక్కసారి అబ్జర్వ్ చేస్తే దానికి సొల్యూషన్ ఏంటనేది చూస్తే, ఎందుకంటే ఇది రాష్ట్ర వ్యాప్తంగా కూడా ప్రభుత్వానికి మచ్చాయి. దేశం మొత్తం మీద అత్యధికంగా పింఛన్ల కోసం ఖర్చు చేస్తున్న ప్రభుత్వం ఈ ప్రభుత్వం. సంవత్సరానికి సుమారుగా ముప్పై మూడు వేల కోట్లకు పైగా సంక్షేమ పింఛన్ల కోసం ఖర్చు చేస్తుంది ప్రభుత్వం, తెలుసా? మరి అంత భారీ బడ్జెట్ ఉన్నప్పుడు, అరవై లక్షల మందికి పైగా లబ్ధిదారులు ఉన్నప్పుడు ఎందుకని లక్ష మంది లక్షన్నర మంది విషయంలో ప్రభుత్వం ఎందుకు చెడ్డ పేరు మూటగట్టుకోవాలి? పైగా అనర్హులను ఏరివేశాము అనే పేరుతో అర్హులకు ఎందుకు అన్యాయం చేయాలి? కాళ్ళు చేతులు కదపలేని వికలాంగుల నోటికాడ కూడు ఎందుకు లాగేయాలి? అది ప్రభుత్వం ఎందుకు ఆలోచించట్లా? ఇక్కడ జరిగిన ప్రాక్టికల్ మిస్టేక్ ఏంటంటే కరప్షన్. ఈవెన్ మీరు ఆంధ్రజ్యోతిలో ఒక వార్త వచ్చింది చూడండి, చిత్తూరు జిల్లా ఎడిషన్లో వచ్చింది, కానీ రాష్ట్ర వ్యాప్తంగా జరిగింది అదే. నా దృష్టికి కూడా మన సబ్స్క్రైబర్స్ చాలామంది తీసుకొచ్చారు. సదరం సర్టిఫికేట్ల కోసం డాక్టర్ల దగ్గరికి వెళ్ళినప్పుడు లేదా డిఎంహెచ్ఓ ఆఫీస్కి వెళ్ళినప్పుడు వాళ్ళకు డబ్బులు ఇవ్వాలి, లంచం ఇవ్వాలి, ఐదు వేలు పదివేలు ఇవ్వాలి. ఇస్తేనే వాళ్ళు డిజబిలిటీ ఇస్తారు. పూర్తిగా మంచానికే పరిమితం అవని, పూర్తిగా రెండు కాళ్ళు రెండు చేతులు పడిపోని ఆ డాక్టర్ దయదలిస్తే, వారిలో మానవత్వం ఉంటే, వారు నిజాయితీపరుడైతే రూపాయి కూడా లంచం తీసుకోకుండా, అరెరే నీకు మొత్తం రెండు కాళ్ళు రెండు చేతులు పనిచేయట్లేదు, ఇదిగో నీకు నైంటీ పర్సెంట్ డిజబిలిటీ నిజంగానే ఉంది అని సర్టిఫై చేస్తాడు. కానీ ఈ రోజుల్లో ఎవరు అటువంటి వాళ్ళు, అటువంటి ఆనిముత్యాలు ఎవరు ఉంటారు ఈ రోజుల్లో? కాబట్టి వైద్యులు, ఈ సదరం సర్టిఫికేట్ ఇచ్చే వైద్యులు ఎంత ఎదుటి వాళ్ళకి ఈ అర్హులకు ఎంత వైకల్యం ఉన్నప్పటికీ వాళ్ళు బేరం పెడుతున్నారు. వాళ్ళు బేరం పెట్టింది ఇచ్చుకోలేకపోవడంతో వాళ్ళ డిజబిలిటీని తగ్గించేస్తున్నారు. సో డిఎంహెచ్ఓ ఆఫీసుల్లో కొంతమంది సిబ్బంది చేతివాటం కారణంగానే అర్హులు కూడా పింఛను అర్హత కోల్పోయారు అని ఆంధ్రజ్యోతిలో వచ్చింది. అది నూటికి నూరు శాతం వాస్తవం. చాలా జిల్లాల్లో ఇదే జరిగింది. వాళ్ళు అడిగిన లంచాలు ఈ వికలాంగులు ఇవ్వలేకపోవడంతో వాళ్ళు పింఛన్లకు అనర్హులుగా మార్చేశారంట. ఎంత సిల్లీగా ఉందో చూసారా రీజన్, ఎంత సింపుల్ రీజన్ చూసారా? కేవలం ఒక ఐదు వేలు పదివేలు లంచానికి ఆశపడి ఈ వైద్య ఆరోగ్య శాఖలో వైద్యులు ప్లస్ ఆ సిబ్బంది లంచాలకు ఆశపడి వీళ్ళ జీవితాలను తారుమారు చేశారు. పదిహేను వేలు పింఛను తీసుకోవాల్సిన వాడిని కనీసం ఆరు వేలు పింఛను కూడా లేకుండా చేశారు. ఇది ఎంత దుర్మార్గం అండి. సో దీనివలన వాళ్ళు ఇచ్చే లంచం వలన డాక్టర్ బతికేది ఏముండదు, మహా అయితే ఒక రోజు ఖర్చు, రెండు రోజుల్లో ఖర్చు అయిపోద్ది. కానీ అనర్హత వేటు వేయడం వలన వాళ్ళకి జీవితాంతం బాధపడాలి, మళ్ళీ పింఛను వచ్చే వరకు ఫైట్ చేయాలి. సో వైద్యులు అన్ని నేను అందరి గురించి చెప్పట్లేదు, కానీ ఈ విభాగంలో ఉన్న వాళ్ళు కొంచెం ఒకటి కొన్ని కొన్ని విషయాల్లో మానవ మానవతా దృక్పథంతో వెళ్ళిపోవాలి, మానవత్వంతో ఆలోచించాలి, మరీ ఇంత దుర్మార్గంగా వెళ్ళకూడదు, ఉండకూడదు. చూడండి, మొత్తం ప్రభుత్వానికి రాష్ట్రం మొత్తం అన్ని నియోజకవర్గాల్లో ఇదే పరిస్థితి. ఇక్కడ ఫైనల్గా నేనేం చెప్తానంటే, నేను నిన్న కూడా చెప్పాను, ఎమ్మెల్యేలు తక్షణమే ఇప్పుడు మీరు సుపరిపాలన అని తొలి అడుగని ఇంటింటికి తిరిగిన తిరిగినా మీకు క్రెడిట్ వస్తుందో లేదో తెలియదు, కానీ వీలైతే మీ మీ నియోజకవర్గాల్లో ఎవరెవరికి నోటీసులు ఇచ్చారో, ఎవరెవరు పింఛన్లు తొలగించారో ఒక లిస్టు తెప్పించుకోండి. ఆ లిస్టు తెప్పించుకొని దాని మీద అధికారులతో రివ్యూ చేయండి. వీలైతే ఊర్లో ఉన్న నాయకుల చేత వాళ్ళని వెరిఫై చేయించండి. ఇదిగో మీ ఊర్లో పలానా అనే వ్యక్తికి పింఛన్ తీస్తారంట, నిజంగా అతనికి అర్హుడా కాదా అని జస్ట్ కామన్ సెన్స్తో ఆలోచిస్తే తెలుస్తుంది. ఆ ఊర్లో నాయకుడు చెప్తాడు, ఇది ఈయనకి ఇవ్వచ్చన్నా అనేది, ఇవ్వచ్చో లేదో చెప్తాడు. సో అక్కడ పార్టీలు అనవసరం, పార్టీలు చూస్తే పోతారు, ఎమ్మెల్యేలే పోతారు, దాని ఉంది. సో అక్కడ పార్టీలకు సంబంధం లేకుండా మీ నియోజకవర్గాల్లో తీసేసిన లబ్ధిదారుల జాబితా తెప్పించుకొని దాని మీద రివ్యూ చేసి ఇచ్చేస్తే ఏముంది. ఇప్పుడు ఆ కడుపు దగ్గర అంటే నోటి దగ్గర కూడు కంచం లాగే కంటే అది తిరిగి పెడితే మంచిదే కదా. ప్రత్యర్థి అయినా సరే ఎవరైనా సరే, రాజకీయ ఇందులో రాజకీయాలు పార్టీలు కులాలు అనవసరం. సో వీలైతే ఎమ్మెల్యేలు ఇమీడియట్గా లిస్ట్ తెప్పించుకొని దాని మీద రివ్యూ చేసి ఎంపీడీ వాళ్ళని ఆదేశించి ఎవరైతే అర్హత ఉన్న వాళ్ళు ఉన్నారో, ఎవరైతే అర్హత ఉన్నప్పటికీ కోల్పోయారో వాళ్ళందరికీ కూడా ఇమీడియట్గా ఈ నెలలోనే, ఈ నెలాఖరులోగా దీన్ని ఇష్యూ సాల్వ్ చేసి వచ్చే నెల నుంచి పింఛన్లు ఇప్పించేస్తే అది ఎమ్మెల్యేలకు కూడా మంచి క్రెడిట్గా ఉండిపోద్ది అనమాట. లేకపోతే మాత్రం ఆ పాపం ఆ శాపం జీవితాంతం రాజకీయ జీవితంలో వెంటాడుతూనే ఉంటుంది. సో అది కరెక్ట్ కాదు. ఎందుకంటే చాలా చిన్న రీజను, కేవలం అవినీతి, వైద్యుల అవినీతి కారణంగా వాళ్ళు అడిగిన లంచం ఇవ్వని కారణంగా ఆపేయడం అంటే మరీ దారుణంగా ఉంది. వెరిఫికేషన్ సరిగ్గా జరగల.
ఎందుకు జరగలేదంటే వాళ్ళు లంచం ఇవ్వాల, ఎండిఓ ఆఫీసులో ఎవరిని మేపలేదు, డిఎంహెచ్ఓ ఆఫీసులో ఎవరిని మేపలేదు, కాబట్టి వాళ్ళు అర్హత కోల్పోయారు అంటున్నారు. ఇది చాలా సిల్లీగా ఉంది రీజను. సో ఈ రీజన్ పట్టుకొని ప్రభుత్వం ఇంత చెడ్డ పేరు తెచ్చుకోవడం అనేది కరెక్ట్ కాదు. ఎందుకంటే అన్ని పత్రికలు అవే వార్తలు వస్తున్నాయి, అన్ని ఛానల్స్లో అవే వార్తలు వస్తున్నాయి. సో అది ప్రభుత్వానికి కూడా మాయని మచ్చగానే మిగులుతుంది. Thank you.